Sir coffee sir.
ఏరా, నువ్వేమన్నా సౌందర్య అనుకుంటున్నావా, ఐశ్వర్యరాయ్ అనుకున్నావా? పొద్దున ఏదో వేసుకుని ఆడబెట్టు తిని వచ్చాడు.
తప్పుకోండి సార్.
ఏంటి పొద్దున అయ్యగారి దర్శనం చేసుకొస్తున్నావా?
సెంటిమెంట్ సార్, లేవగానే నా ఫేస్ చూస్తే మంచి జరుగుతుందని ఆయనకు సెంటిమెంట్ సార్.
నాకు ఓ సెంటిమెంట్ ఉంది, పొద్దున్నే ఎవడన్నా ఎదవ కనిపిస్తే నేను పక్కగా తప్పుకోను.
నేను తప్పుకుంటాను సార్.
<laughs>
అత్తయ్య, నువ్వు ఎవరినైనా లవ్ చేసావా?
పొద్దున్నే నేనే దొరికానా నీకు?
నేను సీరియస్గా అడుగుతున్నాను. ఆ చేసావులే. ఎవరు ఎవరు?
పేరు తెలీదు. రోజు నేను కాలేజీకి వెళ్తుంటే సందు చివర ఉండేవాడు.
ఏం చేసేవాడు?
చూసి నవ్వేవాడు.
అంతేనా?
ఏంటి అంతేనా అంటావు? ఆ మాత్రం నవ్వడానికి సంవత్సరం పట్టింది తెలుసా?
తర్వాత
నాకు పెళ్లి కుదిరింది. అతనికి ఆ విషయం తెలిసింది. ఆ తర్వాత ఎప్పుడూ సందు చివరిలో అతను నాకు కనబడలేదు. పాపం మంచోడు.
పిరికాడు, అందుకే నీ గురించి డాడీతో చెప్పడానికి భయపడి పారిపోయాడు.
ఆ విషయం ఇంట్లో తెలుసుంటే చాలా గొడవ ఉండేది తెలుసా?
అసలు చెప్తే కదా గొడవ అవుతుందో లేదో తెలిసేది.
నేను చెప్పలేదని ఎగతాళి చేస్తున్నావా?
నేనెవరినైనా ఇష్టపడితే ధైర్యంగా డాడీతో చెప్పేదాన్ని అంటున్నా.
ఇంకా నీకా ఛాన్స్ లేదులే. ఎవరతను?
వెంకీ అని ఓ వేస్ట్ ఫెలోలే, అనకాపల్లి సరుకు. వాళ్ళు నానే భరించలేక ఇక్కడికి పంపించాడు.
వేస్ట్ ఫెలోనా? చెట్టంత మగాడిని పట్టుకొని ఎంత మాట అనేసింది. ఎంత ధైర్యం, ఎంత నా ఉత్తరం చదివితే మాత్రం మా నాన్న ఎందుకు పంపించేశాడు ఆవిడతో చెప్పాలా? ఆ మాటకొస్తే మీ అక్క ఏమైనా తక్కువ? అదే తాంబూలాల రోజు పైన గదిలో పెళ్ళికొడుకు చేతులు పట్టుకోటాలు ముట్టుకోటాలు, అబ్బా ఇవన్నీ నేను ఎవరికైనా చెప్పానా? ఓ సారీ, ఇదిగో. అతను ఎవరని మీ అత్తయ్య అడిగినప్పుడు మంచి కుర్రాడు, ఏదో బాత్రూమ్కి వెళ్లే ముందు సిగరెట్, మనసు బాగాలేనప్పుడు మందు తప్ప వేరే బ్యాడ్ హ్యాబిట్స్ లేవని ఒక్క ముక్క చెప్తే ఆవిడ అసలు వాటా పోతుందా? ఇది కేవలం పొగరు. కొన్ని ఏరియాల్లో దీన్నే బలుపు అని కూడా అంటారు. ఇలాంటివి వెంకి అస్సలు సహించడు. మీ అక్క మీద ప్రతీకారం ఎలా తీర్చుకుంటానో చెప్పను, ఎందుకంటే నేనే ఇంకేం ఆలోచించలేదు కాబట్టి. నేను బేసిక్ గా విలన్ని, నాకు హీరోయిన్లు నచ్చరు. ఎస్.
Hello Yes, మీరెవరు?
Hello, is it Nandini? నేను ప్రసాద్ని, వైట్ హౌస్ పక్కనున్న ఎస్టీడీ బూత్ నుంచి మాట్లాడుతున్నాను.
అమెరికా నుంచా?
యా,
I'm sorry, గుర్తుపట్టలేదు.
పర్వాలేదు. ఇప్పుడే బాత్రూమ్కి వెళ్దామని బయటకు వచ్చాను, ఎందుకు నువ్వు గుర్తొచ్చావు. మొన్న మన ఎంగేజ్మెంట్ జరిగినప్పుడు కుర్రాడు కనపడ్డాడు, టాల్ గా హ్యాండ్సమ్ గా వాడు.
వెంకీ?
Yeah yeah Venky, right right, Anakapalli కదా.
అవును.
అతని గురించి నాకు ఈ మధ్య తెలిసింది, చాలా గ్రేట్ ఫెలోని.
ఏమని?
నా ఫ్రెండ్ అమెరికా రావటానికి అతను ఆ రకం పొలం అమ్మి హెల్ప్ చేశాడంట. ఎయిర్పోర్ట్కి వచ్చి టాటా కూడా చెప్పాడంట. How sweet of him, ఎంత మంచాడే. నువ్వు నమ్మవు నందు, నా ఫ్రెండ్ రోజు వెంకీ ఫోటోకు దండేసి పూజ చేస్తాడు తెలుసా? యా,
చచ్చిపోయిన వాళ్ళకు కదా అలా చేస్తారు.
అది కాదు అది కాదు, దేవుళ్ళ చూసుకుంటున్నాడని చెప్తున్నాను. He's really like God for him.
అలాగా, I see.
What a great fellow is. అలాంటి వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు నందు. Only one in a million. What a great fellow, nice fellow. అతను ఎంత గొప్పవాడో నీకు తెలియదు నందు. నిజం చెప్పాలంటే అతనికే తెలీదు. నాకైతే అతను కనిపిస్తే కాళ్ళకు దండం పెట్టాలనిపిస్తుంది. వీలుంటే నువ్వు ట్రై చేయి. ఆ మంచి పిల్లలు పుడతారు నీకు. ఎస్, రోజు పొద్దున్నే అతను గుడ్ మార్నింగ్ చెప్పు, పడుకునే ముందు గుడ్ నైట్ చెప్పు. అండర్స్టాండ్? నాన్నగారు, నేను రేపు పొద్దున్నే మళ్ళీ ఫోన్ చేస్తాను. ఓకే ఓకే, ఫోన్ కోసమేనా? ఇదిగో.
నువ్వు అసలు మనిషివేనా? ఛీ, ఒక అమ్మాయితో ఫోన్లో ఇలా మాట్లాడడానికి సిగ్గులేదు. అల్లరి చేయడానికి కూడా లిమిట్ ఉంటుంది. నీకు అది తెలీదు. అదే కాదు, నీకు అసలు ఏమీ తెలీదు. నిన్ను నిన్ను కాదు, అసలు నీలాంటి వాడిని ఇంట్లో పెట్టారు చూడు, అందుకు మా డాడీ ననాలి.
అది కాదు,
ఇంకొక మాట మాట్లాడితే చంపేస్తాను. I kill you, I hate you.
పర్లేదండి, నేను తెస్తాను కదా. అమ్మ,
Thanks అయ్యా. ఆ బ్యాగ్ అన్నా ఇవ్వు.
అనకాపల్లో వడ్ల బస్తాలు మోసానండి, ఇది పెద్ద బరువేం కాదు. మీరు పదండి.
నువ్వే అనుకోపోతే ఓ మాట చెప్పనా?
చెప్పండి.
సిగరెట్లు ఎక్కువ కాల్చకయ్యా, ఆరోగ్యం పాడవుతుంది.
చచ్చా, నాకు పెద్ద అలవాట్లేదండి, ఎప్పుడో ఒకటి అరా అంతే. ఆవిడ మాటలేం పట్టించుకోకండి, మనం ఏం చేసినా మేడం గారికి నచ్చదు, కర్మ.
ఏమంటున్నాడు?
ఆహా, ఏం లేదు.
నువ్వెందుకు దాస్తావు? ఏమన్నాడో చెప్పు.
చూసారా, ఇప్పుడే చెప్పాను కదా.
నీకు దమ్ముంటే డైరెక్ట్గా నాతో మాట్లాడు, మా అత్త దగ్గర చెప్పడం కాదు.
అమ్మా భయం వేస్తుందండి.
ఎక్కిరించావంటే పళ్ళు రాలిపోతాయి.
ఏ ఏంటి నందు అలా మాట్లాడొచ్చా?
అలా గడ్డి పెట్టండి.
గడ్డి గడ్డి అన్నావంటే నాలుగు కోసేస్తాను. అతను అతని గురించి నీకు తెలీదు. నేను అమెరికా నుంచి చేసినట్టు ఫోన్ చేసి ఇష్టం వచ్చినట్టు మాట్లాడాడు.
మాట్లాడానండి, కానీ ఎందుకు మాట్లాడాను చెప్పమానండి, అది మాత్రం చెప్పదు. మీరు పెద్ద మనిషి, మీ ముందు ఆ రోజు ఏముందండి? పర్లేదు చెప్పండి, నేనేమనుకోను.
అవన్నీ ఇప్పుడు ఎందుకయ్యా?
అవే ఇంపార్టెంట్ అండి. ఏమంది, నేను వేస్ట్ ఫెలో, మా నాన్న నన్ను భరించలేక పంపించేశాడు, పాపం వాళ్ళ దయాధర్మం మీద బతుకుతున్నాం.
ఆ మాట నేను అనలేదు.
డైరెక్ట్ గా చెప్పనక్కర్లేదమ్మా, తమరొక్క చూపు చూస్తే చాలు, అందులో లక్ష బూతులు ఎత్తుకోవచ్చు.
చిచి, నీతో మాట్లాడమే వేస్ట్. నీకు అసలు మేనస్ లేదు.
మేనర్స్ లేదు నాకు కాదు నీకు.
ఉంటే మా నాన్న రాసిన ఉత్తరం దొంగతనంగా చదవు.
నువ్వు మాత్రం తక్కువ. నువ్వేం చేద్దాం అనుకుంటున్నావంటే నేను కలెక్టర్ అవుతా, మినిస్టర్ అవుతానని బోల్డ్ బిల్డప్ ఇవ్వలేదు.
ఏది బిల్డప్? నేను నేను ఇచ్చానా? ఏమండి నమ్మొద్దు, అన్ని అబద్ధాలే.
అత్తా, ఇతని అసలు పేరేంటో తెలుసా?
ఇదిగో నా పర్సనల్ మ్యాటర్స్ నీకు అనవసరం. ఇదిగో చెప్తా, దేవుడి పేరు ఎక్కిరిస్తే కళ్ళు పోతాయి.
వెంకటేశ్వర్లు.
ఏమంటే మళ్ళీ పందరి దగ్గర నుంచి మనసులో పెట్టుకోకండి, నేను అలాంటి వాడిని కాదు.
అలాంటి వాడే.
మీ రూరల్ గా నేను ఫోన్ చేస్తాను, ఇవేం పట్టించుకోకండి. ఓకే.
నిన్నెవడు పట్టించుకుంటాడులే. ఛ, మొత్తం మూడు పాటు చేశాడు
ఆ నీకేదో పెద్ద మూడున్నట్టు ఎప్పుడు మా అమ్మని పెట్టుకుంటావు.
నిన్ను.
ఏంటి ఏం చేస్తావు, తెగ రెచ్చిపోతున్నావు? అంత సీన్ లేదు, షాక్ ఇచ్చానంటే షేక్ అయిపోతావు. నాతో పెట్టుకోకు.
టికెట్ ఏది?
ఆవిడిచ్చింది కదయా.
ఇది ఆవిడదయ్యా.
ఇదిగో నందు నా టికెట్. టికెట్.
ఎవరు నువ్వు?
ఏ మనకి మనకి ఉంటే ఇంటి దగ్గర చూసుకోవాలి కానీ.
మీరు మీరు తర్వాత చూసుకోండి, ముందు టికెట్ చూపించు.
తను నేను కలిసి వచ్చాను సార్, ఇప్పుడే వాళ్ళ అతను ట్రైన్ ఎక్కించి వస్తున్నాం.
నీకు రైటర్గా మంచి భవిష్యత్తు ఉంది కానీ ముందు టికెట్ ఇవ్వు.
నేను నిజం చెప్తున్నానండి.
ఏంటి టికెట్ లేదనా? టికెట్ లేకపోతే ఆరు నెలలు జైలు శిక్ష లేదా ఐదు వందలు జరిమానా.
డబ్బులు ఇస్తే వదిలేస్తారా
పూర్తిగా చెప్పనీ బాబు, ఒక్కోసారి శిక్ష ఫైను రెండూ పడొచ్చు.
సార్? నా దగ్గర వంద ఉంది సార్.
డబ్బులు ఇప్పుడు కట్టక్కర్లేదు నాన్న, కోర్టులో కట్టొచ్చు.
సార్ అన్ని రూల్స్ మాట్లాడాడు, మళ్ళీ వంద బాదాడు. ఎంతమంది చూసాం. వదినా నువ్వు టికెట్ తీసుకెళ్ళమ్మా, వాడు ఉన్నాడు అక్కడ. తప్పుకో. ఏంటా నవ్వు? ఒక టికెట్ మీద మొత్తం ఫ్యామిలీని పంపిస్తారనుకున్నావా? మనిషికి టికెట్ కొనాలమ్మా. మాదంటే అనకాపల్లి, ప్లాట్ఫామ్ లేదు. నీకేమైంది? ఏంటది?
నీ ప్లాట్ఫామ్ టికెట్.
నా plat platform ticket. Okay okay వస్తుంది, నా టైం వస్తుంది. I catch you, wait.
Yeah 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 just minute Venky. Monday morning నా ఫ్రెండ్ కంపెనీలో ఇంటర్వ్యూ ఉంది, రెడీగా ఉండు.
అలాగే uncle.
Yes mister Sharma. Yeah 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 yeah.